Hi hello welcome to my channel. మేమైతే మరి రాత్రి వేటకి ఎప్పుడులాగా వచ్చాము. సో మా వేట ఈరోజు విజయవంతంగా పూర్తయింది. మీరైతే చూసారు, పెద్ద పెద్ద చేపలు అయితే మా వలకు పడ్డాయి. మా వలకు పడినటువంటి చేపలు ఈ బోట్ పక్కన ఈ బాక్స్ ఉంటుంది బోట్ కింద. సో ఈ బాక్స్లో పెడతాం, ఈ చేపలన్నీ తీసి బయట పెడతాను. సో ఫ్రెండ్స్, మరి మీరైతే చూస్తున్నారు మా వాళ్ళకి పడినటువంటి చేపలు ఎంత పెద్ద చేపలు. సో మీరు ఎప్పుడులాగా మరి వీడియోస్ అయితే చూస్తున్నారు కానీ కామెంట్ చేయట్లేదు, అలాగే లైక్ చేయండి. సో మరి అయితే కామెంట్ చేసిన సబ్స్క్రైబర్కి నేనైతే ఎప్పుడులాగా మరి చేపలు అయితే ఇస్తూ ఉన్నాను ర్యాండమ్గా. సో మీకు కూడా చేపలు కావాలంటే మన ఛానల్లో ఈ వీడియో కింద సబ్స్క్రైబ్ చేసి అలాగే లైక్ చేసి కామెంట్ చేయండి. సో మీరైతే చేపలు పొందండి. మొత్తానికైతే మా వేట అయితే ఎలా మొదలైందో చూసేద్దామా మరి. సో మేమైతే మరి వల అయితే కొట్టాము. సో వల కొట్టిన తర్వాత చేపలు ఇందులో పెడతామన్నమాట. వల అయితే మరి వల కొట్టి వల అయితే మేము లాగుతూ ఉన్నాం. సో మరి వలలో కంటిన్యూగా చేపలు అయితే వస్తున్నాయి మరి చూడండి. మరి రాత్రి వేట అంత సులువు కాదు, చాలా కష్టతరమైంది. సో చలి ఎక్కువగా ఉంటుంది, చలిని తట్టుకోవాలి. అలాగే గాలి కూడా ఎక్కువగా ఉంటుంది. గాలిలో చాలా జాగ్రత్తగా బ్యాలెన్సింగ్గా బోటు పైన అయితే ఉండాలి. చేపలు అయితే పడతాయి. సో మన అదృష్టం చేపలు పడడం అనేది. సో మనం మాత్రం చాలా ఓపికతో వేట అనేది చేస్తూనే ఉండాలి.
అయ్యా వాళ్ళ కొట్టాం వాళ్ళ ఎక్కుతాము. ఏమో పాడినావే ఇదొకటి అదొకటి. హలో లేకపోతే గిర్ర తిరిగి దెంగడానికి చూసాను. హలో హలో అయ్యా తీతి కాదా ఎంతగా మా ఇష్టము
తొండ వస్తుంది ఒకటి. చెప్పానా
మంది ఇప్పుడు
బోటుకు వచ్చాము. వాళ్ళ కొట్టమన్న వాళ్ళ కొట్టము. ఒక్కొక్కటితో దొండజ వచ్చిందన్న ఒక్కొక్కటి.
ఫ్రెండ్స్, మరి ఇక్కడ చూస్తున్న ఈ రెడ్ కలర్ చేపలు మాకైతే చాలా సంవత్సరాల తర్వాత కనిపించాయి. సో ఈ చేపలు అయితే చాలా రుచిగా ఉంటాయి.
ఏం మరి ఎవరు ఫోన్ చేయలేదు, వాళ్ళు పెట్టి అయిపోయింది ఎత్తున్నాం మనం
వీటిని మేము ఏంటంటే రాయి చేపలు అని అంటాము. సో ఫ్రెండ్స్, ఈ చేపలు మీరు ఏంటంటే ఒకసారైనా టేస్ట్ చేయండి, మార్కెట్లో దొరుకుతూ ఉంటాయి.
మా ఊరు బోటుకి. మరి ఏమో ఫోన్ సరే చేద్దాం చేద్దాం చేద్దాం. వాళ్ళు కావేరి బోటు వాళ్ళు మా ఆలే ఇదే కొవ్వు బోటు ఆలే మనకు.
ఇక్కడైతే వల నుంచి తప్పిస్తున్న ఈ చేపకి రెండు వైపులు ముళ్ళు ఉంటాయి, చాలా జాగ్రత్తగా పట్టుకోవాలి. దీన్ని ఎటువైపు నుంచి పట్టుకున్నా తోక వైపు నుంచి ఇదైతే దాడి చేస్తుంది. చాలా జాగ్రత్తగా తప్పిస్తున్నారు ఈయన, చూడండి.
ఇదేం చేప
ఇక్కడ ఇలా తప్పించిన చేపలన్నీ ఇటు పడేస్తాం అనమాట. ఆ కానులో వేస్తాము. ఆ కాను వాళ్ళ కింద బోట్ పక్కన సైడ్కి ఉంటుంది. మరి కంటిన్యూగా చేపలు అయితే వస్తున్నాయి.
వాళ్ళ కింద ఉదుకుతుంది కదా, అది తెలుస్తుంది అడిగే.
వాళ్ళ నిండా చేపలు అయితే పడ్డాయి ఫ్రెండ్స్ ఈరోజు. మరి ఇప్పుడులే కాకుండా ఈరోజు వేట అనేది చాలా బాగా జరిగింది. ఎందుకంటే కంటిన్యూగా ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు చేపలు వస్తూనే ఉన్నాయి.
చేప 4 బార్లు ఉంటుంది కింద ఎట్లే అని తేలిపోయాను. 3 బార్లు 4 బార్ల చేపలు.
ఇంకా చీకట్లో దాదాపు ఇదంతా వీడియో రికార్డింగ్ అయ్యేటప్పటికి 1 అవర్ పైగానే అవుతుంది. నేనైతే ఈ వీడియోని చాలా కుదించాను. 1 అవర్ లెందే వీడియో ఇది. నా చేపలు అయితే పెద్ద చేపలు ఫ్రెండ్స్, వీటిని దండోజులు అంటాము. ఈ దండో చేపలు పళ్ళు చాలా దారుగా ఉంటాయి.
హలో హలో
ఏమాత్రం చెయ్యి కొంచెం తగిలినా సరే మరి ఇంకా చేతిని కోసుకుంటూ పోతుంది.
హలో హలో ఏ ఒక్కొక్క దొండ. సరే సరే సరే.
మాటలు.
వంకాయ అంటే ఇంటికి వెళ్ళి పడుకోబెడతాను.
మరి మొత్తానికైతే ప్రస్తుతానికి మా వల్ల ఎటువంటి తాబేళ్ళు అయితే పడలేదు. సో తాబేళ్ళు పడినందుకైతే మా వల్ల పడకుండా ఉన్నందుకైతే మేము చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నాం. గ్యాప్ లేకుండా చేపలు వస్తూనే ఉన్నాయి, లాగుతుంటే చేపలు వస్తూనే ఉన్నాయి వల్ల.
లైట్ అక్కడే ఇది ఎక్కడ వేసుకోవచ్చు నువ్వు?
అటే ఎత్తానమ్మా.
ఫ్రెండ్స్, మరి మీకైతే చేపలు కావాలంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి కామెంట్ అయితే చేయండి. సో మీకు చేపలు కావాలంటే నేను ఖచ్చితంగా మీ లొకేషన్కి అయితే నేను పంపించడం జరుగుతుంది. లేదంటే చేపలు నేనే డైరెక్ట్గా తీసుకొస్తాను. సో ఫ్రెండ్స్, మరి ఈ వీడియో మీకు నచ్చింది అనుకుంటాను.
వారాలు.
సో ఇటువంటి మరిన్ని ఇంట్రెస్ట్ వీడియోస్ కోసం మన ఛానల్ ఖచ్చితంగా మీరు లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.
హలో, ఎవరయ్యా? పెద్ద బోట వాళ్ళ ఎత్తున్నాం, ఎత్తాం. మా బోట వస్తుంది దొండది. హలో
అదే నేను అంత మీద ఈ శాఖ పంచిన బాగున్నది.
హలో, 12, 13, 14 వస్తుంది.
ఇంకా
అవి కొంచెం పెద్ద నీకు మూడు చేప అంటే 18 ఇంచులు వస్తుంది.
అవేలే
జప్పటి ఇంత వచ్చింది అనుకో.
మంచం వెళ్ళోడు టేపు పోయి ఇచ్చారు తెలుసు.
చేప తీసుకో, చేప తీసుకో.
మరి సాయంత్రం కాయ అయిపోద్ది.
ఎంపాలి.
అలా పడిదనా
పడుకోబెడుకోండి ఇంటికి వెళ్ళి. హలో, ఏ అయ్యా వాళ్ళు కొడతాను, వాళ్ళు ఎత్తాను.
ఏవో పాడినావే ఇదొకటి అదొకటి, లేకపోతే గిర్ర తిరిగి తెంగదని చూసాను.
హలో హలో, అయ్యా
తీసి కాదా ఎంతగా మారుతాము.
దొండది వస్తుంది బోట్. అయ్యా గురించి ఫోన్ చేద్దాం.
సంవత్సరాలకి చూడని చూడండి. ఏం చేప ఇదే సామిది.
ఏమి
ఏ మేంగలు వచ్చింది. ఫస్ట్ వేయకూడదు, ఫస్ట్ ఇలా లోపు రుమ్మల మీరు ఎలా పడేస్తే ఇక్కడే ఉండిపోదు చేపలలో.
ఇక్కడ చూడండి ఫ్రెండ్స్, ఎంత స్పీడ్గా చేపను తప్పిస్తున్నాడు మా మామ.
ఎప్పుడెప్పుడు దిగ్గాల అన్ని ఎక్కడే ఉండి
సో ఇటువంటి పర్సనాలిటీ గురించి మీరు ఒక లైక్ ఇస్తారని ఎక్స్పెక్ట్ చేస్తున్నా. సో ఈయన ఏటకి చాలా బ్యాక్ బోన్ లాంటివాడు అనమాట. సో ఫ్రెండ్స్, మా మత్స్యకారులకి మీకు లైక్ చాలా ఇంపార్టెంట్ ఫ్రెండ్స్. సో ఖచ్చితంగా మీరు లైక్ ఇస్తారని నేనైతే ఎక్స్పెక్ట్ చేస్తున్నా. మన ఛానల్ని ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకుంటే ఇటువంటి మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ మీకు అప్డేట్స్ ఇస్తూ ఉంటాను.
16 బార్లు అంతటా ఏ రత్నం చేప 16 బార్లు అని వస్తున్నది. మరి ఆ మధ్యన బుడగ దోస్తుంగా 16 బార్లలో ఉట్టుకుని వెళ్ళిపోతున్నాను. మరి అదే తీయ గ్లౌస్ ఉంది ఎలా?
ఈ చేపలు అయితే చూస్తున్నారు కదండి, వలక తగిలిన వెంటనే ఇంకా నీటిలో అలాగా చనిపోయి తేలిపోయి ఇట్లా ఉంటాయన్నమాట. ఇలాగ మీకు చీకట్లో సరిగ్గా కనిపించా కానీ వల మొత్తం ఇట్లా చాలా చేపలు అయితే వలలో తేలున్నాయి. మీకు అలా కెమెరాలో చూడండి, అబ్జర్వ్ చేయండి, కనిపిస్తాయి నీటి లోపల.
అక్కడ ఎనిమిదే ఉంది.
ఏ పావడానికి
8 గంటలు కిందకి వెళ్ళిపోను.
ఓన్లీ చేప రెండు ఆయిల్ తెచ్చాను. ముందు వయసు మళ్ళీ అక్కడికి వెళ్ళి తైలేస్తుంది. వెనక్కిస్తే ముందు చేప తప్పించడానికి అవుతుంది.
అయితే పని చేయలేదు.
ఆపడా పెట్టి చేస్తాను వాళ్ళు. ఏ గ్లౌజులు లేకపోతే ఎవరు తప్పించలేదు.
బతికే
బతుకలు మూత ఊపుతాను.
వెనక్కి ఇచ్చారా వెనకటాక
ఒడి తిరిగేస్తుంది.
చేప బోట్ కొడతాను, చేప ఏం కొడతాను.
ఇసిరేసాడు ఇసిరేసాడు ఇసిరేసాడు. బోల్డ్ నాలుగు.
అయిపోయింది అన్న, వాళ్ళ అయిపోయింది, దగ్గరికి అయిపోయింది. సరే సరే, వాళ్ళు వచ్చాం, వాళ్ళు వచ్చాం. ఏనా లైటా? ఏనా డబ్బులు పెడుతున్నాను లైట్ మంచి లైట్ ఉంది. లైట్ ఛార్జింగ్ కాదు.
నీటిలో బోల్డ్ కోళ్ళు వస్తాయి మొదలే, కుప్పూరులోనే వస్తాయి కోళ్ళు అని. ఆహా వేసిందారు
చూడు
ఏ కారే. మామ వాళ్ళు చింపేస్తుంది మామ, వస్తాయి వాళ్ళు చింపేస్తుంది, వాళ్ళు చింపేస్తుంది. లేదు లేదు వస్తాయి. మనం చాలాసార్లు వచ్చాము కానీ చేప కనిపించలేదు.
మరి వలంతా దగ్గరికి లాగేసాము. మరి ఇంకా వల లాస్ట్లో ఉంది. ఇంకా వలలో ఉన్న చేపలు ఒక్కొక్కటికైతే వస్తున్నాయి. ఓకే ఫ్రెండ్స్, మరి వలలో కొన్ని చేపలు అయితే లాస్ట్ ఉండిపోయినాయి. ఈ రెడ్ చేపలు ఉన్నాయి కదండి, ఈ చేపలతో వల అనేది దగ్గరికి ఎత్తేస్తున్నాం. ఇదిగోండి చేపలు వలతో పాటు లాగేసాము. సో కొన్ని చేపలు అటువైపు తప్పిస్తున్నాము. ఇంకా వాళ్ళు కొన్ని చేపలు ఉన్నాయి, ఈ వలతో అలా లాగుతూ ఉన్నాం. మరి అయితే తప్పించిన కొన్ని చేపలు ఈ ముందు కాన్లో వేస్తూనే ఉన్నాం కంటిన్యూగా. సో ఇంకా వలంతా ఎత్తేసాము, వల మొత్తం దగ్గరికి వచ్చింది. వల మొత్తం బోటు మీద లాగేసాము. మరి చేపలు అయితే ఈ బోటుపై ఎక్కువైపోయాయి కదా, ఈ చేపలను లోపలే కాన్లో వేస్తున్నాము.
లైట్ తేవాలి మామ.
ఈ కాన్లో వేస్తే మాకేంటంటే బోటుపై నిలబడడానికి స్పేస్ ఉంటుంది. ఎన్ని చేపలైనా దాదాపు 2 టన్నుల వరకు ఈ లోపల వేయచ్చు, అంత స్పేస్ ఉంటుంది లోపల. ఇంకా పెద్ద చేపలని లోపల పెడుతున్నాం. మరికొన్ని చేపలు వలలాగేటప్పుడు బోటుకు ముందు భాగాన్ని చాలా ఎక్కువ చేపలు వేస్తాం. మరి ఆ చేపలు అనేది ఇప్పుడు తీసుకొచ్చి మళ్ళీ కాన్లో వేస్తున్నాం. ఇలా చేపలు అయితే ఇంకా చాలా ఉన్నాయి. సో ఒక్కొక్క చేపను అందుకుంటూ స్పీడ్గా తెస్తున్నారు.
ఇల్లు ఇక్కడ చేపలు వేస్తున్నాం లాభం.
ఇప్పుడు దిగడానికి చేప అంతా అందించినట్టు అవుతుందా?
ఓ చేప ఇల్లు అడ్ల మీద దొన్నె తీసేది
కమ్మి ఉంది కమ్మి.
ఇవేం తీస్తా కమ్మె కుదర కమ్మె
ఈయన చెయ్యటం.
పడేకయ్యా.
మనం ఎత్తుకున్నాము.
అది కొంచెం రమ్మను, దూరం రమ్మను, వస్తే అది నడుచుకో రమ్మను, కొంచెం పర్వాలేదు. వాళ్ళు 10 కిలోలు కొట్టరా? కొట్టరా? అక్కడ ఎవరు పడ్డాయంటే సరే సరే ఉంటాను. సరే సరే సరే. అదే కదా
మరి మేమైతే ప్రస్తుతానికి హ్యాంకర్ దగ్గరికి అయితే వచ్చేసాం, బోట్ స్టార్ట్ చేసి మెల్లగా. సో మా ఊరి దగ్గరికి వచ్చేసాం వేట ప్రాంతం నుంచి. సో ఇక్కడ ఏంటంటే చిన్న బోట్ అయితే ఉంటుంది, మినీ బోటు. సో ఈ మినీ బోట్కి ఇంజిన్ ఉంటుంది. ఈ మినీ బోట్పై ఈ లోపల ఉన్నటువంటి చేపలన్నీ తీసి ఓ శంఖం వేసి శంఖంలో చేపలన్నీ వేసి పేరుస్తాము. ఎందుకంటే చేపలు ఎక్కువ ఉన్నాయి కాబట్టి. లేదన్నా ఈ బోట్ కాన్లో నుంచి చేపలు బయటికి తీయడానికి అరగంట కన్నా ఎక్కువ పడుతుంది. ఈ చేపలు లోపల ముగ్గురు అందిస్తున్నారు చేపలు ఒక్కొక్కరు. ఈలోపు ఏంటంటే ఈ చేపలని అమ్మడానికైతే మేము సాగుకారులకు కాల్ చేస్తాం. కనీసం 4 నుంచి 5గురికైనా కాల్ చేస్తాం సాగుకారులకి. వాళ్ళు ఏంటంటే చేపలు కొనడానికి పోటీ పడతారు. వాళ్ళు పోటీ పడితే చేపల రేట్ అయితే పెరిగే అవకాశం మాకు ఉంటుంది.
పొట్టు మనుషులు అయితే ఇంత కాలు
మరి ఇప్పటికే హాఫ్ అన్ అవర్ కన్నా ఎక్కువైంది ఫ్రెండ్స్. మరి వీడియోని వీళ్ళందరి వీడియోని కుదిస్తూ ఉన్నాను ఇంకా. సో ఇంకా చేపలు అయితే తీస్తూనే ఉన్నారు, ఇంకా వీడియోని షార్ట్ చేస్తున్నా. మరి దరికైతే చేరిపోయాము. దరికి చేరిన తర్వాత చేపల్ని కాటా వేసి సాగుకారులకి అయితే అప్పచెప్పాము. సో వాళ్ళు ఏంటంటే పేమెంట్ చేసి మాకు పేమెంట్ క్లియర్ చేస్తారు. సో మొత్తానికైతే వేట అయితే చూస్తారు ఫ్రెండ్స్. ఇటువంటి మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం మన ఛానల్ మీరు సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, చేపల కోసం కామెంట్స్ అయితే చేయండి. జై BHART, జై హింద్.